నమస్కారం. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. మనకి విశాఖపట్నం ఉత్తరాంధ్రకి మనకి గూగుల్ సెంటర్ అనేది మనకి ఉత్తరాంధ్రకు వస్తుంది. అయితే మనం చూస్తుంటే ఫస్ట్ లోకేష్ గారు, మన IT minister Lokesh గారు, అదేవిధంగా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు టీసీఎస్ని ముందుగా ఆర్గనైజ్ చేశారు రావటానికి. ఈ టీసీఎస్ ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు మనం 99 పైసాకి టీసీఎస్ అనేది ల్యాండ్ కేటాయించాం. అయితే ఈ పాలసీ, ఇటువంటి మంచి పాలసీలు తీసుకోవటం వలన టీసీఎస్ తర్వాత కాగ్నిజెంట్ వచ్చింది, కాగ్నిజెంట్ తర్వాత యాక్సెంచర్ వచ్చింది, దాని తర్వాత సిఫీ మొన్ననే మన లోకేష్ గారు శంకుస్థాపన చేశారు. సిఫీ అనేది ఏఐ సెంటర్ కూడా వస్తుంది. అయితే అదేవిధంగా రేపు మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు గూగుల్తో ఒక ఒప్పందం అనేది చేయటానికి ఢిల్లీ వెళ్తున్నారు. అయితే ఇన్ని ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారంటే నిజంగా ప్రజలందరూ మనమందరం కూడా ధన్యవాదాలు చెప్పుకోవాలి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి. ఎందుకంటే మనం చూస్తుంటే గత ప్రభుత్వంలో వచ్చిన కంపెనీలు కూడా తరిమి వేసేశారు. కానీ ఈ సిచ్యువేషన్లో నవ్యాంధ్ర ఉన్న ప్రాంతంలో దాంట్లో మనం ఒక కొత్త రాష్ట్రం ఏర్పడుతూ మనం గ్రోత్ గురించి ఆలోచించాలి, సంపద సృష్టించటం గురించి ఆలోచించాలి, అలాగే మనం ఎంప్లాయ్మెంట్ గురించి ఆలోచించాలి, ఎంటర్ప్రీనియర్షిప్ గురించి ఆలోచించాలి. అయితే ఎక్కువ ఉద్యోగ అవకాశాలు కల్పించటానికి ఎలాగైతే మనం మన సూపర్ 6 హామీలో 20 లక్షల ఉద్యోగాలు మనం ప్రామిస్ చేశాం, అదేవిధంగా మనం ఎన్నో ఉద్యోగ అవకాశాలు మనం కల్పిస్తున్నాం. మనం చూస్తుంటే రాష్ట్రానికి వచ్చిన పెట్టుబడులు అన్నీ మనం పరిశీలిస్తే ఒక 50% అంటే హాఫ్ ఉత్తరాంధ్రకి వస్తున్నాయి. హాఫ్ త్వరలో జూన్ 2026లో రెడీ చేయటానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి, పెరుగుతూ వస్తూ ఉంటాయి. అయితే మనం నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ముఖ్యమంత్రిగా, దాంట్లో ప్రత్యేకంగా నాలుగోసారి ముఖ్యమంత్రిగా, దాంట్లో ఈ వయసులో 75 ఇయర్స్లో వారు ఇటువంటి అద్భుతమైన పనులు చేస్తున్నారంటే నిజంగా వారి ఎక్స్పీరియన్స్ వలన వారు చేయగలుగుతున్నారు. హైదరాబాద్ ఎప్పుడైతే చేశారో ఒక హైదరాబాద్ డెవలప్మెంట్ సుమారు 30 సంవత్సరాలు పట్టింది ఈ స్టేజ్లోకి రావటానికి. ఆ రోజుల్లో ఎప్పుడైతే మైక్రోసాఫ్ట్ వచ్చిందో, మైక్రోసాఫ్ట్ ఒక